Hello friends, welcome back to my channel. ఈరోజైతే సింపుల్ అండ్ ఈజీ రాగి జావా చెప్తున్నాను. ఇది ఒరిస్సా అండ్ ఆంధ్రాలో ఈ విధంగా అయితే చేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ ఒక కుండలో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ కొంచెం వేడైన తర్వాత రైస్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మంది నైట్ టైం మిగిలిపోయిన రైస్ ఉన్నా వేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే అప్పటికప్పుడు డే వండిన రైస్ వేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ అప్పటికప్పుడు వండిన రైస్ వేసుకుంటున్నట్టు అయితే కొంచెం మెత్తగా ఉన్న రైస్ అయితే వేసుకోండి. సో రైస్ వేసుకున్న తర్వాత సో వీడియోలో చూపించే విధంగా చక్కగా మనం కలుపుకోవాలి. అది వేడయ్యే లోపల ఇక్కడ మనం రాగి మిక్చర్ అయితే తయారు చేసుకుందాం. సో ఫస్ట్ అయితే ఒక బౌల్లో almost four to five scoops మనం రాగి వేసుకోవాలి. రాగి వేసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా చక్కగా వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. ఉండలు అయితే అస్సలు ఉండకూడదు. ఉండలు ఉంటే మనం జావాలో వేసేటప్పుడు ఉండలు ఉండలు అయిపోతుంది. సో చూసారా, చక్కగా వాటర్ అండ్ రైస్ అనేది ఈ విధంగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఏదైతే మిక్చర్ ఉందో ఆ మిక్చర్ వేసుకొని ఇంకా రెండు మూడు నిమిషాల పాటు ఉడికి ఉడకనిస్తే సరిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అండ్ సింపుల్ బ్యాచులర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా తొందరగా అయిపోతుంది. సో దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నిమ్మకాయ, పెరుగు వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది.